Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన సింపుల్ రెసిపీ అండి, కొబ్బరి కారపొడి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కారపొడి ప్రిపేర్ చేసుకున్నారంటే ఏ టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కారపొడితో అన్నం తింటే అన్నం మొత్తం ఈ కారపొడితోనే తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది కొబ్బరి కారపొడి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక మిక్సీ జార్లోకి అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి, త్వరగా మెదిగిపోతుంది. ఇందులోకి పావు కప్పు కారం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. అండ్ అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి సరిపడినంత. సాల్ట్ కరెక్ట్గా సరిపోతేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. కారపొడి మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుంది కారపొడి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, కొంచెం మినప్పప్పు ఎక్కువగా వేసుకోండి. అక్కడక్కడ మినప్పప్పు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ కారపొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ కారపొడి అంతా వేసుకొని తాలింపులో ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, పచ్చివాసన లేకుండా. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల స్టోర్ ఉంటుందండి ఒక ట్వంటీ డేస్ పాటు. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక ట్వంటీ డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి ఈ కొబ్బరి కారపొడి. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, ఉప్మాలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి కారపొడి. మనకి ఇంకా చట్నీ కూడా అవసరం లేదు. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. మన ఛానల్ మానిటైజేషన్కి ఇంకా దగ్గరలో ఉందండి. Support my channel Teju kitchen recipes. Okay friends, bye bye. Thanks for watching.